ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ శ్రీ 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 సత్యసాయి బాబా వారి పాదార విందములకు నమస్సుమాంజలు సమర్పిస్తూ అందరికీ సాయిరామ్. డాక్టర్ జంధ్యాల సుమన్ బాబు గారు రచించిన శ్రీకృష్ణుడు శ్రీ సత్యసాయి పుస్తక పఠనం తరువాయి భాగం. ఇరవై రెండు పదకొండు పంతొమ్మిది వందల తొంభై సంవత్సరం నాడు భగవాన్ బాబా పుట్టినరోజుకి ముందు రోజు ప్రశాంతి నిలయంలో ఒక సమావేశంలో స్వామి కారుణ్యానంద భావావేశంతో జలజల ఆనందాశ్రువులు రాలుస్తూ ఇచ్చిన ప్రసంగంలోని భాగమిది. ఈ మధ్యనే జరిగిన ఒక అద్భుత సంఘటన చెబుతాను. శ్రీకాకుళం నుంచి వస్తుండగా స్టేషన్లో ఒక అనాథ స్త్రీ కనపడింది. ఆమె నిండు చీలాలు. దిక్కులేని పరిస్థితిలో ఉన్న ఆమెను రాజమండ్రి తీసుకుని వచ్చి మా జీవకారుణ్య సంఘం ధర్మాసుపత్రిలో చేర్పించాను. ఆమె ఔషధాలతోనూ ఆహారంతోనూ కొంత తేరుకున్నది. నాలుగైదు రోజులలో ప్రసవం అవుతుందని లేడీ డాక్టర్ చెప్పింది. ఆమెను కాపాడిన సాయి భగవానునికి నమస్కరించుకొని తృప్తిగా ఇంటికి వెళ్ళిపోయాను. మరునాడు ఉదయము ఆమె ప్రసవించిందని వెన్వెంటనే రమ్మని నాకు టెలిఫోన్ రాగానే కంగారుగా వెళ్ళాను. ఆమె బిడ్డ సురక్షితంగా ఉన్నారు. జరిగిన విచిత్రమేమంటే ఆమె ప్రసవించిన సమయంలో హాస్పిటల్లో నర్సు లేదు. మరి పురుడెవరు పోశారమ్మా అని అడిగాను. ప్రసవవేదన ప్రారంభమయ్యే సమయానికి నీరసంతో భయంతో మూలగడానికి కూడా శక్తి లేని అసహాయ స్థితిలో ఉండగా ఒక నర్సు వచ్చి ఎంతో ఆదరణతో రెండు గంటలు అక్కడ ఉండి పురుడు పోసి ఆమెకు బిడ్డకు పరిచర్యలన్నీ సక్రమంగా చేసి ధైర్యం చెప్పి వెళ్ళిందట. ఆ తర్వాత డ్యూటీలో ఉండవలసిన నర్సు ఆలస్యంగా వచ్చి జరిగిందంతా విని నిర్ఘాంతపోయింది. ఆ నర్సు ఎలా ఉంటుందని అడిగాను. అదిగో ఆవిడే, పెద్ద జుత్తు, ఎర్రని పెద్ద గౌనుతోనూ వచ్చింది. తర్వాత ఆ గౌను మీదే తెల్లగుడ్డలు కట్టుకొని పురుడు పోసింది అంటూ కొబ్బరి ఆకును పట్టుకొని నవ్వుతూ నిలబడినట్లున్న భగవాన్ శ్రీ శ్రీ సత్యసాయి బాబా ఫోటో కేసి చూపింది ఆ అమాయకురాలు. ఆమె ఎంత అదృష్టవంతురాలు! స్వామి చూపిన ఇలాంటి లీలలు ఎన్నెన్నో చూశాము, చూడబోతాము. అలనాటి త్రేతాయుగంలోని మునీశ్వరుల కంటే, ద్వాపరయుగంలోని గోపికల కంటే మనం అదృష్టవంతులం. ఎన్ని వేల జన్మల సుకృతం వల్లనో ఈ ప్రేమావతారుని అనుగ్రహం మనకు లభించింది అంటూ గద్గద కంఠంతో భాషించారు. అప్పుడు భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారు, ప్రసంగిస్తూ, కారుణ్యానంద చెప్పిన దానిని మీరు విన్నారు కదా. కృతయుగములో మహర్షులు ఎంతకాలమో తపస్సు చేసి ఫలితం పొందారు. త్రేతాయుగంలో ఎన్నో కష్ట నష్టాలను అనుభవించి వారు భగవంతుణ్ణి సాక్షాత్కరించుకున్నారు. వారందరినీ మనం ఎంతో పుణ్యాత్ములని అనుకుంటున్నాము. కాదు కాదు, మనకంటే వేరు పుణ్యాత్ములు లేరు అన్నాడు కదా. అది సత్యం, సత్యము, సత్యము. ఏ యుగములందునూ ఇటువంటి సన్నిహితమైన అవకాశము ఎవరికీ ప్రాప్తించలేదు. కనుక మీరు మహాపుణ్యవంతులని చెప్పుటకు సందేహం లేదు అన్నారు. కల్మష ధ్వంసినే నమః. ద్వాపరయుగంలో కృష్ణావతార కాలంలో కరూర దేశాన్ని పౌండ్రకుడు అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. అతడు అమితమైన గర్వంతో ఉండేవాడు. కొందరు మూడులు అతన్ని సంతోషపరచటానికి నీవు భూమిని ఉద్ధరించటానికి వచ్చినా సాక్షాత్తు వాసుదేవుడవే అని పొగుడుతుంటే నిజమేననుకున్నాడు పౌండ్రకుడు. కన్ను మిన్ను కానని గర్వముతో పౌండ్రకుడు శ్రీకృష్ణునికి కబురు చేశాడు. వాసుదేవుడనే పేరు నాకు తప్ప ఎవరికీ తగినది కాదు. నీవు వాసుదేవుడవని అనుకుంటున్నావట. నా పేరు, నా శంఖచక్రాది చిహ్నాలను నీవు ధరించి సంచరిస్తున్నావని తెలిసింది. నీ తప్పును నీవు తెలుసుకుని నన్ను ఆశ్రయించి నన్ను కొలుస్తూ బ్రతుకు, లేదా నీతో యుద్ధం చేసి నిన్ను వధిస్తా అని పౌండ్రకుడు ఒక దూత ద్వారా ద్వారకలో ఉన్న శ్రీకృష్ణునికి వర్తమానం చేశాడు. ద్వారకలో కృష్ణుడు కొలువుతీరి ఉన్నప్పుడు ఈ దూత ఎటువంటి సంకోచము లేకుండా తన రాజు చెప్పిన మాట చెప్పాడు. ఆ మాటకు కృష్ణుడు క్రుద్ధుడై, నేను వచ్చి మీ రాజును సమరంలో సంహరిస్తే అతని శరీరము కాకులకు, గద్దలకు, నక్కలకు ఆహారం అవుతుందని నా మాటగా చెప్పు అని ప్రతివర్తమానం చేశాడు. ఆ వార్త విని పౌండ్రకుడు రెండు క్షౌహిణుల సేనతో కృష్ణునిపైకి బయలుదేరాడు. అతని మిత్రుడు కాశికాధిపతి మూడు అక్షౌహిణుల సేనతో సహాయం వచ్చాడు. కృష్ణ పరమాత్ముడు దారకుడు తెచ్చిన వివిధ ఆయుధాలతో కూడిన సుందరమైన రథం ఎక్కి రణరంగానికి చేరుకున్నాడు. ఎదురుగా కృత్రిమమైన శంఖ చక్ర గదాది ఆయుధాలతో, కృత్రిమ కౌస్తుభ వనమాలికాది అలంకారాలతో రథముపై ఉన్న పౌండ్రకును చూచి కృష్ణుడు పక్కపక్క నవ్వసాగాడు. అంతలో పౌండ్రకుడు శ్రీకృష్ణుని మీద వివిధ ఆయుధాలను ప్రయోగించాడు. కృష్ణుడు చక్రాయుధంతో పౌండ్రకుని శిరస్సును నరికివేశాడు. దుష్ట సంహారం ఆనాటి యుగధర్మంగా భావించాడు పరమాత్ముడు.
భవాన్స్ జనరల్ సంపాదకులు శ్రీ కెఎం మున్షి గారు బొంబాయి నివాసి. ఆయన గొప్ప న్యాయశాస్త్రవేత్త, ఆధ్యాత్మిక మనస్తత్వంతో పరిపక్వత పొందిన మనిషి. ఆయన ఒకసారి శ్రీ సత్యసాయి భగవానుణ్ణి సందర్శించి బొంబాయిలో జరిగే ఒక ముఖ్యమైన సమావేశానికి వారిని ప్రత్యేకంగా ఆహ్వానించారు. అందుకు స్వామి అంగీకరించారు. ఇంతలో బొంబాయిలో ఒక సన్నివేశం జరిగింది. నరసింహయోగి అనే హఠయోగి బొంబాయిలో ఒకచోట నీటి మీద నడుస్తూ నలుగురిని ఆకర్షించటానికి ప్రయత్నిస్తున్నాడు. జనం అక్కడ చేరి ఆ ప్రదర్శనను చూస్తున్నారు. ప్రతిరోజు ఆ హఠయోగి నీటిపై నడిచే ఆ ప్రదర్శన చేయడం, జనము తండోపతండాలుగా అక్కడ చేరి ఆశ్చర్యంగా చూడడం జరుగుతున్నది. క్రమంగా ఆ హఠయోగికి తనను మించిన వారు లేరనే గర్వం కలిగింది. అతడు ఒక ప్రకటన చేశాడు. సత్యసాయిబాబా బొంబాయి రాబోతున్నారు కదా, ఆయన నిజంగా శక్తివంతుడైనట్లయితే ఇక్కడికి వచ్చి నాలాగా నీటి మీద నడవమనండి చూద్దాం అని సవాలు చేశాడు. బ్లిట్జ్ పత్రికా సంపాదకుడు ఈ హఠయోగి ప్రకటనను తన పత్రికలో Hathayogi challenges Sathya Sai Baba to walk on the water అని ప్రచురించిన కారణంగా పెద్ద సంచలనం కలిగింది. స్వామిని బొంబాయికి ఆహ్వానించిన మున్షి గారు ఈ ప్రకటన చూచి కలవరపడ్డారు. ఏమి చేయాలో తోచలేదు. ఈ విషయం స్వామికి తెలియజేయడానికి ఎవరికీ ధైర్యం చాలలేదు. అనుకున్న రోజున స్వామి బెంగళూరు నుంచి బొంబాయికి విమానంలో బయలుదేరారు. స్వామి ఎక్కిన విమానం బొంబాయి విమానాశ్రయంలో ఆగింది. స్వామిని ఆహ్వానించటానికి పురప్రముఖులు విమానాశ్రయానికి చేరుకున్నారు. స్వామి విమానం మెట్ల మీదుగా దిగుతూ నేల మీద కాలు పెట్టారు. సరిగ్గా అదే సమయంలో నీటిపై నడుస్తున్న హఠయోగి ఒక్కసారిగా నీళ్ళల్లో పడి మునిగిపోయాడు. తనను రక్షించమని ఆ హఠయోగి కేకలు పెట్టసాగాడు. అక్కడ గుమిగూడి ఉన్న జనములో కొందరు సాహసించి ఎలాగైతేనేమి ఆ హఠయోగిని కాపాడారు. ఆ తర్వాత కొందరు సన్నిహితులు మెల్లగా భగవాన్ బాబాతో హఠయోగి విషయం ప్రస్తావించారు. అప్పుడు భగవాన్ బాబా ప్రశాంతంగా, అవును, అతడు హఠయోగంలో ఆరితేరినవాడే, కానీ ఆ యోగాన్ని అతడు ధనార్జనకు, అహంకార ప్రదర్శనకు ఉపయోగించటం తప్పు, అందుకే అలా చేశాను అన్నారు. మలేషియాలో ఒక మాజీ రాజకీయ ఖైదీ, నేరస్తుడు, శిక్షలు ఎన్నో అనుభవించిన చైనీయ వ్యక్తి తీవ్రంగా అనారోగ్యానికి గురి అయి హాస్పిటల్లో ఉన్నాడు. అప్పుడు ప్రక్క బెడ్ మీద ఉన్న మరొక వ్యక్తి అతనికి సత్యసాయి బాబా వారి ఫోటో, విభూతి ఇచ్చి, ఈయన భగవంతుడు, ఈయనను ప్రార్థించి ఆరోగ్యం పొందు అని అన్నాడు. ఆ చైనీయ వ్యక్తికి క్రమంగా ఆరోగ్యం మెరుగయింది. ఇంట్లో పూజా మందిరంలో స్వామి ఫోటో పెట్టుకున్నాడు. ఇక ఆ ఫోటో నుంచి భగవాన్ బాబా అనుగ్రహం విభూతిగా రావడం ఆరంభమైంది. ఈ విషయము మరొక చైనీయుడైన క్షుద్ర విద్యోపాసకునికి తెలిసి, నేను వెళ్ళి ఆ దయ్యాన్ని పోగొడతాను, నాకు దయ్యాల మీద నమ్మకం ఉంది, దైవం మీద లేదు అంటూ ఆ మాంత్రికుడు వారింటికి వచ్చాడు. ముందు ప్రాకారం గేటు దగ్గర నిలబడి, మీ ఇంట్లో ఏదో అద్భుతం జరుగుతున్నదట కదా, లోపలికి వచ్చి చూడవచ్చా అని ఆ మంత్రగాడు ఆ ఇంటి వారిని అడిగారు. వారు అతనిని ప్రేమగా ఆహ్వానించారు. మంత్రగాడు మెయిన్ గేటు దాటి లోపల కాంపౌండులో ప్రవేశించాడు. ఇంతలోనే అతని శరీరం అంతా ఏదో అదృశ్య శక్తికి గురి అయి నిలవలేని స్థితిలో, ముందుకు సాగలేని అయోమయ స్థితిలో పడిపోయింది. తన బ్లాక్ మ్యాజిక్ అనే మంత్రశక్తి మీద తనకే నమ్మకం పోయి ఆశ్చర్యపడ్డాడు. ఏవో తీవ్ర ప్రకంపనలు అతనిని భయకంపితుని చేశాయి. వెంటనే అతడు తన మెడకు, చేతులకు, నడుముకు చుట్టుకున్న తాయెత్తులు, యంత్రాలు తీసి ఒక గుడ్డలో చుట్టి పక్కనే చెట్టు కొమ్మ మీద ఉంచాడు. అప్పటికి గాని అతని శరీరము అతని ఆధీనంలోకి రాలేదు. అప్పుడు ఇంటిలోనికి వెళ్ళాడు. సత్యసాయి భగవంతుని ఫోటో చూశాడు. దాని నుంచి విభూది కురుస్తున్నది. భగవాన్ బాబా చిత్రం చూడగానే ఆ మాంత్రికునికి ఏదో పెద్ద షాక్ తగిలినట్లు అనిపించింది. అతడు ఒక్కసారిగా స్వామి ఫోటో దగ్గర సాష్టాంగం పడి, నన్ను క్షమించు, నాకు గల క్షుద్రశక్తిని ప్రదర్శించి నీ దివ్యశక్తిని అప్రతిష్ట పాలు చేయాలనే దురుద్దేశంతో వచ్చాను. నీవెవరో నాకు తెలియదు, నీవు దివ్యశక్తి స్వరూపుడవు, నన్ను క్షమించు అంటూ పశ్చాత్తాపంతో వెళ్ళిపోయాడు. ఈ సన్నివేశాన్ని ఇరవై నాలుగు తొమ్మిది పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నాడు మలేషియా యువకుడు టియో యుగాంగ్ హైదరాబాద్ శివం సాధన శిబిరంలో ఉదహరించాడు. ఒక క్షుద్రశక్తులున్న బెంగాలీ మాంత్రికునితో అతని గురువు ఇలా చెప్పాడు, నీకు ఒక రహస్యం చెప్తున్నాను విను. నీకు ఒక మంత్రం ఇస్తాను. ఈ మంత్రాన్ని నలభై ఒక్క రోజులు జపించి పుట్టపర్తి వెళ్ళి సత్యసాయి బాబా పాదాలను స్పృశించు. ఆ బాబా శక్తులన్నీ నీలో చేరిపోతాయి అన్నాడు. ఆ మాంత్రికుడు తన గురువుతో, మరి ఆ శక్తులు సాయిబాబాకు ఉండవా అని అడిగాడు. అప్పుడు ఆ గురువు, ఆయనకు ఉంటాయి, నీకు వస్తాయి అన్నాడు. సరే బాగున్నదని అతడు ఆ మంత్రం తీసుకొని జపం చేసి పుట్టపర్తికి వచ్చి దర్శనం కోసం కూర్చున్నాడు. భగవాన్ బాబా వచ్చి వచ్చి అతని ఎదుటనే నిలబడ్డారు. ఆ మాంత్రికుడు మంత్రోచ్చారణ చేస్తూ స్వామి పాదాలను అందుకొనటానికి చేతులు ముందుకు చాపాడు. విచిత్రం ఏమిటంటే అతడు ఎంత తడిమినా ఆ దోవతి కింద పాదాలే అతనికి కనిపించలేదు.
నేనే చేసే పనులు గారడి కాదు, మాయ కాదు, మంత్రం కాదు, తంత్రం కాదు. ఇది వాస్తవమైన దైవశక్తి. ఈ దివ్యతత్వం యొక్క మహావైభవం అల్పులకు అర్థం కాదు. మాయతో వారి కళ్ళు మూతబడి ఉండటం చేత వారు భగవతత్వాన్ని గుర్తించలేరు. ఈ దైవశక్తికి అతీతమైనది లేనే లేదు. ఇది తరుగునది కాదు. అన్ని శరీరముల వలె నేను ధరించిన ఈ శరీరము అశాశ్వతమైనది అయినప్పటికీ నా సంకల్పము, నా చర్యలు శాశ్వతములు అంటారు శ్రీ సత్యసాయిబాబా వారు. పౌండ్రక వాసుదేవుని కుమారుడైన సుదక్షిణుడు శ్రీకృష్ణుని మీద పగతో ఆయనను సాధించేటందుకై భీకరమైన రౌద్రమైన కృత్య అనే అగ్నిని ద్వారకాపురం పైకి పంపాడు. దాన్ని చూసిన వ్రజవాసులు భయముతో కంపించిపోయి శ్రీకృష్ణుని ఆశ్రయించారు. సర్వరక్షకుడైన శ్రీకృష్ణుడు ప్రాణభీతితో తనను ఆశ్రయించిన వారికి అభయమిచ్చే సుదర్శన చక్రాన్ని ఆ అగ్నికి ఎదురు పంపాడు. చక్రాయుధము విస్ఫులింగాలను విరజిమ్ముకుంటూ వెళ్ళి కృత్యతో తలపడి చివరకు దాన్ని చల్లార్చింది. శ్రీకృష్ణుడు ఆ చక్రాయుధంతోనే సుదక్షుణ్ణి సంహరించాడు. చిన్నప్పుడు స్వామి ఒక రోజున తనను కుమారునిగా భావించి పెంచిన సుబ్బమ్మను పిలిచి, ఇక మీదట నేను ఒంటరిగా ఉండదలిచాను అని చెప్పాడు. స్వామి తన ఇంటిని విడిచి వెళ్ళిపోతారేమోనని ఆమె చాలా బాధపడి ఎలాగైనా స్వామిని అక్కడ ఉంచాలని ఆమె చాలా ప్రయత్నించింది. కానీ సాధ్యం కాలేదు. సుబ్బమ్మ తన ఇంటిని కొద్ది దూరంలో వేణుగోపాల స్వామి గుడి ప్రక్కన స్వామి కోసం ఒక పర్ణశాల ఏర్పాటు చేసింది. అక్కడ స్వామి కొందరు భక్తులతో ఉండేవారు. ఒకరోజు రాత్రి పుట్టపర్తిలో స్వామి అంటే గిట్టని వారు పంపగా కొందరు మనుషులు వచ్చి ఆ పాకకు నిప్పు అంటించడానికి ప్రయత్నించారు. ఎంత ప్రయత్నించినా అగ్గిపుల్లలు వెలుగునే లేదు. అదే సమయంలో స్వామి బయటకు వచ్చి ఆ ఆగంతుకులతో, ఆ అగ్గిపెట్టె వెలగదులే, ఇదిగో ఇది తీసుకో, ఇది సాయి బ్రాండ్ అగ్గిపెట్టె అని వారి మీదికి విసిరివేశారు. వారు భయపడి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. తర్వాత కొన్నాళ్ళకి మరొక రోజు రాత్రి వచ్చి బయట గొళ్ళెం పెట్టి ఆ పాకకు నిప్పు అంటించారు. పాక అంటుకున్నది. స్వామి భక్తులు బయటకు రావడానికి వీలు కాకుండా ఉంది. స్వామికి ఏం జరుగుతుందో అని అందరూ భయపడ్డారు. లోపల భగవాన్ బాబా భక్తులతో, నేనుండగా భయం ఎందుకు అని ధైర్యం చెప్పి హస్తాన్ని ఆకాశం వైపు చూపి చాలనం చేశారు. అంతే, ఒక్కసారిగా ఉరుములు మెరుపులతో పిడుగులతోటి కుంభవర్షం కురిసింది. ఆ పాకకు అంటుకున్న మంటలు ఆరిపోయాయి. ఆ పాకకు కానీ భక్తులకు స్వామికి కానీ ఎటువంటి హాని జరగలేదు. ప్రకృతి భగవాన్ బాబా ఆజ్ఞకు లోబడి ప్రవర్తిస్తుంది. తనకు హాని తలపెట్టిన వారిని హింసించకుండగా వారు తమలో తాము పశ్చాత్తాపులు కావటం, వారిలో పరివర్తన తేవటం భగవాన్ ఈ యుగధర్మంగా భావించారు.
ఓం శ్రీ సాయిరాం. తరువాయి భాగం వచ్చే వారం విందామండి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి జై. సమస్తలోకా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. అందరికీ సాయిరామ్.